Hi to all, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మా ఊర్లో జరిగింది సమ్మక్క సారలమ్మ జాతర అనమాట. చాలామంది అంటారు సమ్మక్క సారలమ్మ అంటారు, ఇంకా మీ ఇష్టం అనమాట. ఇంకా మా ఊర్లో అయితే ఫ్రైడే రోజు జరిగింది బోనాలు. బోనాలు కూడా పెద్దగా సెలబ్రేట్ చేస్తారనమాట. ఈ రోజు నేను పిల్లల్ని దూరంగా ఉన్నాను, నేను మొబైల్లో తీయకపోయాను బోనాలు చేస్తాను కాబట్టి. నేను బోనాలు అంటే ప్రిపేర్ చేసేది అంతా నేను తీయలేకపోయాను. ఎందుకంటే ఆ రోజు అంతా హడావిడి ఉండే, చిన్నపిల్లలు ఉండడం వల్ల నేను ప్రిపేర్ చేసి తీయలేకపోయాను. నేనే బోనాలు అనేది ప్రిపేర్ చేసిన అనమాట. ప్రిపేర్ చేసి బోనాలు పుదించి పెట్టేసి ఆ తర్వాత మా పిల్లలకి, సారీ చిన్నపిల్లలు ఉన్నారు కదా,
అరే ఆడుకొండ ఆడుకోండి అమ్మలారా, తల్లులారా, మీరు వాడుకోరే తల్లి బిడ్డలారా.
మా పిల్లలకి బోనం తీసుకొచ్చినాం అనమాట. వేరే విలేజ్కి వెళ్ళి, అంటే దగ్గరున్న సిటీకి వెళ్ళి తీసుకొచ్చినాం అనమాట. ఇంకా తర్వాత బోనాలు అనేది ఊరేగింపు ఈ విధంగా చాలా గ్రాండ్గా జరిగిందనమాట. బోనాలు ఊరేగింపు. మా పెద్ద పాప ఎత్తు అండ్ మా చిన్న పాప ఎత్తు, ఇద్దరు ఎత్తు సమ్మక్క బంగారం అయితే తీసుకున్నాము. అంటే ఇద్దరు ఎత్తు బంగారం తీసుకున్నాము. అంటే మొక్కేమంటే ప్రత్యేకంగా మొక్కని మొక్కలేదు. కాకపోతే నాకేమనిపించిందంటే అమ్మవార్లకు ఇస్తే వాళ్ళకి ఏమన్నా గండాలున్నా ఏమన్నా కష్టాలున్నా తొలగిపోతే వాళ్ళ జీవితము ఆ అమ్మవారే, అంటే అమ్మవారికి బెల్లం అట్లా బంగారాన్ని ఇవ్వడం ఇష్టం కదా, నా పిల్లలు తీస్తే వాళ్ళకు మంచి ఆశీర్వాదాన్ని ఇస్తుంది అమ్మవారు అని చెప్పేసి ఇవ్వాలనుకున్నాను అనమాట. అందుకే ఇచ్చాను. మా ఊళ్ళో చూడండి ఎంత వైభవంగా అనే బోనాల సెలబ్రేట్ జరిగిందనమాట. ఏ ఊర్లోనైతే బోనాలు అనేది ఉండదు సమ్మక్క సారలమ్మకి. నేను రియల్గా ఎప్పుడు అసలు సమ్మక్క సారక్కకి బోనం తీస్తారు అని అయితే నేను వినలేదు, కానీ మా ఊర్లో మాత్రం తీస్తారనమాట. ఇంకా బోనం నేనైతే ఎత్తుకోలేదనమాట, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి. ఇంకా మా అత్తమ్మ ఉన్ను ఇంకా చుట్టాలు వచ్చినారు కదా, ఎత్తుకున్నారనమాట. ఇంకా మేమైతే బోనం ఎత్తుకోలేదు. అక్కడ నేను ఎట్లా చేసిన ప్రాసెస్ అనేది మీకు ఈ ఫొటోస్ రూపంలో చూపిస్తున్నాను. అండ్ చిన్న పాపకి ఫస్ట్ టైము అంటే తనకి కలిసి వచ్చిందనమాట. కొందరు అన్నారు పుట్టింటికలు తీయంది అంటే ఎత్తు బంగారం ఇవ్వద్దు అని చెప్పి. ఇంకా నాకైతే అట్లా ఏమనిపించలేదు, నా మనసుకు ఇవ్వాలనిపించింది ఇచ్చేసిన. అమ్మవారికి ఎప్పుడు ఏం చేసినా కానీ అమ్మవారికి ఇస్తున్నాం కాబట్టి తప్పేం కాదు కాబట్టి చేస్తే తప్పేం లేదనిపించింది. ఆ తర్వాత అందరం ఫ్యామిలీ అంతా కలిసి ఇట్లా ఫొటోస్ దిగినాము, పిల్లలందరం కలిసి అనమాట. నెక్స్ట్ డే అయితే ఒడిబియ్య కార్యక్రమం అదంతా ఉంటుంది. అది ఇంకొక వ్లాగ్ అయితే మీకు చూపిస్తాను.
నెక్స్ట్ వ్లాగ్లో నేను
నేను ఈ బోనాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఏ విధంగా జరిగిందో అని మీకు చూపిస్తాను. Thank you for watching.